హాయ్ హలో నమస్తే, welcome to box office. నేను సింధు. ఆర్య ఓ సంచలనం, ఆర్య టూ మరో సంచలనం. ఇందులో ఆర్య విభిన్న ప్రేమ కథా చిత్రంగా విజయం సాధిస్తే ఆర్య టూ మాత్రం విమర్శలు ఎదుర్కొంది. బన్నీ కెరీర్లోనే కాదు, తెలుగు సినిమా ప్రేమ కథా చిత్రాల్లో ఆర్యాకి ప్రత్యేక స్థానం ఉంది. అయితే ఇటీవల ఆర్య త్రీ అనే టైటిల్ను దిల్ రాజు రిజిస్ట్రేషన్ చేయించారు. దీంతో ఆర్య త్రీలో నటించే హీరో ఎవరు అనేది ఆసక్తిగా మారింది. ఇదే విషయం గురించి దిల్ రాజును అడిగితే ఆర్య త్రీ వెనుకున్న అసలు సీక్రెట్ బయటపెట్టారు. ఇంతకీ దిల్ రాజు ఏం చెప్పారు? ఆర్య త్రీలో నటించే హీరో ఎవరు? ఆర్య అనగానే అందరికీ ఐకాన్ స్టార్ అల్లు అర్జునే గుర్తొస్తారు. ఆ తర్వాత డైరెక్టర్ సుకుమార్, ప్రొడ్యూసర్ దిల్ రాజు గుర్తొస్తుంటారు. ఈ ముగ్గురికి దక్కిన గొప్ప విజయం ఇది. ఇప్పుడు అల్లు అర్జున్, సుకుమార్ ఇద్దరు కూడా ఆర్య త్రీ సినిమా తీసే పరిస్థితుల్లో లేరు. ఇద్దరి రేంజ్ బాగా పెరిగింది. బన్నీ పాన్ ఇండియా స్టార్ అయితే సుకుమార్ పాన్ ఇండియా డైరెక్టర్ అయ్యారు. ఇప్పుడు వాళ్ళు పాన్ వరల్డ్ movie చేయాలనే థింకింగ్ లో ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ఆర్య త్రీ అంటూ లవ్ స్టోరీ చేయలేరు. మరి ఆర్య త్రీలో ఎవరు నటిస్తారంటే యంగ్ హీరో ఆశిష్ పేరు వినిపించింది. దిల్ రాజు ఈ టైటిల్ రిజిస్టర్ చేయించారు కనుక ఆర్య త్రీలో నటించేది ఆశిష్ అంటూ ప్రచారం ఊపందుకుంది. అయితే తమ్ముడు సినిమా ప్రమోషన్స్ లో భాగంగా మీడియా ముందుకు వచ్చిన దిల్ రాజును ఇదే విషయం గురించి అడిగితే ఈ సినిమా సీక్రెట్స్ బయట పెట్టారు. ఏం చెప్పారంటే, సుకుమార్ తో పిచ్చాపాటి మాట్లాడుతున్న టైంలో ఓ ఐడియా పుట్టిందట. ఆ ఐడియాకు ఆర్య త్రీ అనే టైటిల్ కరెక్ట్ గా సెట్ అవుతుందట. అందుకే ఆ టైటిల్ రిజిస్టర్ చేయించమన్నారు. డైరెక్టర్ ఎవరంటే సుకుమార్ లాంటి పిచ్చి ఉన్న డైరెక్టర్ కావాలి. అంతా సెట్ అయిన తర్వాత ప్రాజెక్ట్ అనౌన్స్ చేస్తామన్నారు. డైరెక్టర్ సరే, మరి హీరో ఎవరు? ఆశిష్ పేరు వినిపిస్తుంది నిజమేనా అని అడిగితే ఆశిష్ అనుకోలేదని, కథ పక్కాగా సెట్ అయిన తర్వాత హీరో దగ్గరకు వెళ్ళామని, ప్రేమ కథలో ఆర్య ఎలాగైతే ట్రెండ్ క్రియేట్ చేసిందో అలాగే ఈ కథ కూడా ఖచ్చితంగా ఓ ట్రెండ్ క్రియేట్ చేస్తుందని చెప్పుకొచ్చారు దిల్ రాజు. సుకుమార్ లాంటి సినిమా పిచ్చోడు కావాలంటే ఆయనకు శిష్య గుణం ఉంది. అందులో నుంచే ఎవరో ఒకరిని ఈ బాధ్యతలు అప్పగించే ఛాన్స్ ఉంది. ఆయన వరుసగా తన శిష్యులను డైరెక్ట్ గా పరిచయం చేస్తున్నారు. మరి ఆర్య త్రీలో హీరోగా ఎవరు నటిస్తారో, ఎవరు డైరెక్ట్ చేస్తారో క్లారిటీ రావాలంటే కొన్ని రోజులు ఆగాల్సిందే.